కోనసీమలో ఘోరం దేవుడు పేరును విడిచిన ఆంబోతును అపహరించిన దుండగులు. ముమ్మిడివరం, ఐ పోలవరం ప్రాంతాల నుండి కొంతమంది రైతుల పశువులను దొంగతనంగా రాత్రి వేళ ఆటోల్లో తీసుకువెళ్లి కబేలాకు తరలిస్తున్న ముఠా, వాటిని వధించి మాంసం అమ్ముతున్న కసాయిలు. ముమ్మిడివరం మండలం కొత్తలంక గ్రామానికి చెందిన పెద్దిరెడ్డి చిట్టిబాబుకు ఇంట పుట్టిన పుంగనూరు గిత్త కనిపించకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. బంధువులతో కలిసి గాలింపు చేసే క్రమంలో తాళ్లరేవు మండలం సుంకరపాలెంలో ఓ కబేలాలో తనకు చెందిన ఆవులు గుర్తించిన చిట్టిబాబు పోలీసులకు ఫిర్యాదు చేశారు. సంఘటన చేరుకున్న ముమ్మిడివరం పోలీసులు ఆవులు దొంగిలించిన అమ్మిన మురమమ్మలకు చెందిన ఇరువురు వ్యక్తులను, ఆవును తరలించేందుకు సహకరించిన వ్యాన్ డ్రైవర్ను, కబేలా నిర్వాహకుడును అదుపులోకి తీసుకున్నారు.
వెళ్ళు, సమస్య లేదు, వెళ్ళు. వద్దు, వెళ్ళు. కోపం అడిగాను.
కొట్టానండి, కాలు కొట్టాను.
కుంటుతుంది.
నేను చూడండి ఏంటి నేను.
వెనకాల ఉన్నాడు, కంగారుగా రమ్మని. ఇది ఎంత చెప్తారు పొద్దున్న ఏ ఎదురుకండి? 2 లక్షల రూపాయలు ఖరీదు. దానికి సంబంధించిన అందరిని వచ్చాము.
అలా కదండి, మొన్న ఒకటి ఆల్రెడీ రిపీట్ అయింది, మళ్ళీ ఇవాళ రిపీట్ రెండోది.
నిఘా పెట్టుకోవడం కాదు, మేము దగ్గర నుండి కాపాడుకున్నాం. లేదా మాకెంత ఎక్కడ కదా 35 ఏంటండి? ఒకటి కనిపించాలి, ఒకటి కనిపించాలి. ఏంటండి?
Okay sir, thank you.
జై జై గోమాత. రాష్ట్రంలో ఒక పక్కన మనం చూస్తూ ఉంటే అక్రమ కబేళాలన్నీ కూడా యథేచ్ఛగా కొనసాగుతూ ఉన్నాయి. కేవలం ముమ్మిడివరమే కాదు, మనం రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే అనేకమైనటువంటి అక్రమ కలేబాలు నడుపుతున్నటువంటి తీరు హిందూ ధర్మంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆందోళన కలిగిస్తుంది. ఎంతో ప్రేమగా రైతులు సాగుతున్నటువంటి ఈ గోమాతలు, ఎద్దులు ఏదవుతూ ఉన్నాయో రాత్రి వేళల్లో మారు వేషాల్లో వాటిని అక్రమ కళ తబలిస్తూ మరి ఈ యొక్క దందాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. వారికి చాలా మంది కొమ్ము కాస్తూ ఉన్నారు. ఎందుకంటే ఒకరికి కొమ్ము కాయకుండా ఉంటే కనుక అవి కొనసాగేటువంటి అవకాశం ఉండదు. గతంలో కూడా మా యానం దగ్గరలో ఉన్నటువంటి కాపులపాలెం దగ్గర ఉన్నటువంటి కబేలాలో ఉన్నటువంటి అక్రమ గోవులు వద్ద జరుగుతుందని మేము అక్కడ కలెక్టర్ గారికి అదేవిధంగా క్వారీ స్టేషన్ కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా అవి యథేచ్ఛగా కొనసాగుతున్నాయంటే ఎవరు అండదండలతో కొనసాగుతున్నాయి, ఎవరు ప్రోద్బలంతో కొనసాగుతున్నాయి, ఇవన్నీ బయటికి తీయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇవన్నీ త్వరలో ఛేదించి మరి ఆ దోషులు ఎవరైతే ఉన్నారో ఈ అక్రమంగా తోలుకొస్తున్నటువంటి దోషులు, అదే అక్రమ కబేలు నడుపుతున్నటువంటి దోషులు ఎవరో వారి వెనకుండి నడిపిస్తున్నటువంటి దోషులు కూడా రాకపోతే పెద్ద ఎత్తున హిందూ పరివార సంస్థలన్నీ కూడా ఉద్యమం చేయడానికి, తదుపరి కార్యాచరణ చేయడానికి సిద్ధంగా ఉన్నాయని మరి అందరికి కూడా హెచ్చరించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజున ముమ్మిడివరం స్టేషన్లో కంప్లైంట్ ఇస్తూ వారి తక్షణమే చర్యలు తీసుకోవాలని, 40,000 వారింటిగా వాళ్ళని అరెస్ట్ చేయాలని, వారికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా వారి వెనక ఎవరున్నారో తేల్చనేటువంటి డిమాండ్ కూడా హిందూ పరివార సంస్థల ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం. జై గోమాత, జై జై గోమాత.
మాది ముమ్మిడివరం మండలం కొత్తలంక మాది. మేము గత 6 సంవత్సరాలుగా నేను ఇప్పుడు వీళ్ళు తీసుకెళ్ళిపోయిన దూడలు మేపుకుంటున్నామండి. మా నాన్నగారు మేపుతారు. మేము 6 సంవత్సరాల నుంచి కూడా చాలా మా ఫ్యామిలీ మొత్తం దేవుళ్ళో కొలుస్తూ ఉండేదాన్ని. ఈ మేము అది లేకుండా నిజంగా చెప్పుకోవాలంటే నేను సాయంత్రం నుంచి ఢిల్లీ కాడ నుంచి కూడా మా ఇంట్లో ఫ్యామిలీకి కానీ మాకు కానీ నిద్రాహారాలు కూడా లేవండి. నేను రాత్రి నుంచి అసలు ఇంకా మంచినీళ్ళు కూడా కాదు కదా, అసలు మాకు ఇంట్లో మనిషి పోయినా మాకు అంత బాధ ఉండదేమో అనిపిస్తుందండి. అంత దారుణమైన పరిస్థితి. మాకు డైలీ మేము పొద్దున సాయంత్రం కూడా దాన్ని చూసుకోకుండా ఉండలేమండి. అటువంటిది అది సింగిల్గా ఉంటుందని వెంకన్నబాబుకి ఇస్తే మంచిదన్నారు మాకు కూడా. దాన్ని వెంకన్నబాబు 2 నెలల క్రితం దారేసామండి. అయినా సరే దారేసినా సరే మా ఇంటికాడే కట్టుకుని పూజించుకుంటున్నామండి దాన్ని. అది మా ఇంటికి రాకుండా ఎక్కడికి వెళ్ళదు. రాత్రి డైలీ వస్తుందండి మా ఇంటికి అది. కాకపోతే అంటే రాత్రి నిన్న 6-7 గంటలకి రావాల్సింది రాలేదండి. వస్తుంది ఇంకా అనుకున్నాం. మా ఫ్రెండ్ ఒకడు యానం నుంచి వెళ్తుంటే 9:30 10 గంటల ప్రాంతంలో బ్రిడ్జి నుంచి తోలుకెళ్ళిపోతున్నారు. అయ్యో తోలిపోతున్నా మాకు ఫోన్ చేశారండి. ఫోన్ చేస్తే ఇంకా ఏదో తోలుకెళ్ళారు కదా అనుకున్నాను. పొద్దుట రాత్రి రాలేదండి మా ఇంటికి. అది పొద్దుట మొత్తం ముమ్మిడివరం మార్కెట్ నుంచి ఇలా పల్లిపాలెం మొత్తం అన్నీ తిరిగానండి, ఎక్కడా లేదు. ఏంటి పరిస్థితి అని మా బావగారు మాణిక్యవాడము మురమళ్ళండి. అతను అడిగేవారే ఇలాగా మురమళ్ళ బ్రిడ్జి నుంచి తోలుకెళ్ళారంటే టోల్ గేట్ దగ్గర ఎక్కడ దొరుకుతున్నాయి ఫోటో పడుతుంది కదా అని ఫ్రెండ్ ద్వారా ఎవరి ద్వారా వెళ్తే టోల్ గేట్ దగ్గర చూస్తే మొత్తం టోల్ గేట్లో మొత్తం దాంట్లో ఉందండి సీసీ ఫుటేజ్. రాత్రి కూడా మురమళ్ళ ఎదులంక పోలీస్ స్టేషన్ కానీ కోలంక అక్కడ కోరంగ పోలీస్ స్టేషన్ కూడా చెప్పేవాడిని తెలుసున్న వాళ్ళ ద్వారా. మాకు ఇటు రాలేదన్నారు. ఇంక ఇటే ఇల్లు ఉంటుందనండి. మేము మా ఫ్యామిలీ మొత్తాన్ని మా నాన్నగారు మా అమ్మగారితో సహా మేము వెళ్ళి అక్కడ ఇప్పుడు మాకు ఆవు అయితే ఎక్కడైతే దొరికిందో అక్కడికి వెళ్ళి తిరిగామండి. తిరిగితే మాకు ఎటువంటి స్పందన లేదు. ఇలా ఎందుకు వస్తున్నారు మీరు అని అడిగారండి వాళ్ళు కూడా. మేము ఏం చెప్పుకుంటామండి, ఏం చెప్పుకోలేని పరిస్థితి.
ఈ ఆంబోతుని తీసుకెళ్ళి వాళ్ళు ఏం చేస్తున్నారు అక్కడ?
ఏం చేస్తున్నారంటే అండి, ఆల్రెడీ మా ఊళ్ళో దగ్గర దగ్గరగా 15-20 దగ్గరగా డైలీ తిరిగియండి. అటువంటిది ఒకటి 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 మిస్ అయిపోతుందండి. అయినా సరే మనకి ఎందుకు మనం మన దగ్గర ఉంది కదా, మనం జాగ్రత్తగా మనం దీన్ని కాపాడుకుందాం అనుకున్న చూసుకునే లోపల రాత్రి దీన్ని తోలుకెళ్ళిపోయారండి. వీళ్ళంటే మొత్తం అంతా ఈ దీని కలిబరాల కింద కొట్టేసి అంటే హోటల్కే కట్ట ఎక్స్పోర్ట్ చేస్తున్నారంటండి వీళ్ళు. ఏంటంటే మాకు తెలుసుకోవడం వల్ల నేను అతను మనకి మా ఫ్రెండ్ చూడటం వల్ల మేము ఇది పుచ్చుకున్నాం కానీ చూసుకున్నాం కానీ లేకపోతే 2-3 రోజులు అలా తిరిగి వస్తుంది అనుకుని ఉంది తప్ప ఇప్పుడు కూడా మేము దాని మీద శ్రద్ధ చూపించబోదామండి.
సుమారు ఎన్ని పోయి ఉంటాయి మీ గ్రామంలో ఆంబోతులు?
మా గ్రామంలో ఒక 20, 25, 30 వరకు కనిపించట్లేదండి అసలు.
ఎవరి మీద అనుమానం ఉందండి?
ఇంకా అనుమానం ఉంది సార్. ఇప్పుడు వరకు మనం వాళ్ళు అన్నా సరిపోతుంది. మాకు తోలుకెళ్ళారు కాబట్టి అన్నీ కూడా వాళ్ళే పట్టుకెళ్ళిపోయారు అనుకుంటున్నామండి మేము.
ఎక్కడ దొరికింది సార్?
మాకు ఇప్పుడు ఇది కాపులపాలెం మసీద్ సెంటర్ షటర్లో కట్ట ఉన్నాయి సార్. దాని వెనకాల ఉన్న షటర్లో మా ఆవును బంధించారండి.
బిల్ల.
మా ఫ్యామిలీ మొత్తం, మా నాన్నగారు, మా అమ్మగారు, మా మిస్సెస్ మొత్తం, మా వదులు మొత్తం అందరూ కలిపి వెళ్ళామండి.
వాళ్ళని అడగ్గా వాళ్ళు ఏమని సమాధానం ఇచ్చారు మీకు?
అసలు సమాధానం కాదు కదండి, ఎలా వస్తున్నారు ఏంటని అడిగారండి వాళ్ళు. అక్కడ ఏం లేవన్నారండి.
మీరు పర్మిషన్ ఎవరిని అడగకుండా లోపలికి వెళ్తున్నారట.
మేము ఇది సీసీ కెమెరా ఫుటేజ్లో అతను ఫోన్ నెంబర్ ద్వారా మా ఫ్రెండ్ ద్వారా ఎవరినో అడిగితే ఏమండి కాదండి ఇక్కడే పెట్టామండి అని చెప్పాడండి అతను.
ప్రస్తుతం మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ దగ్గర మీ గోవు ఉంది, అది
డ్రైవర్ చెప్పు.
బాగుందండి సమాధానం.
చూసిన వెంటనే వాళ్ళ సమాధానం ఏం చెప్పారు మీకు?
అసలు మాకు తెలియదు అంటున్నారండి వాళ్ళు. ఎవరో అమ్మారు మేము కొనుక్కున్నామని కొంతమంది చెప్తున్నారండి. కొంతమంది ఏమో అసలు మాకు ఇక్కడ ఎలా వచ్చిందో కూడా తెలియదు అంటున్నారండి.
మీరు ఏం న్యాయం కావాలనుకున్నారు?
మాకు న్యాయంగా సార్ మాది ఇంకా ఏంటంటే మా ఫ్రెండ్స్ మాకు అందరూ ఉపయోగపడ్డారండి. ఇవాళ కనుక ఈ నైట్ లేకపోతే దాన్ని ఖచ్చితంగా వీళ్ళు దాన్ని చంపేసి ఎక్స్పోర్ట్ చేసేద్దరండి ఖచ్చితంగానే. అలాగే ఎన్ని పోనీయో మనకు తెలియదండి.
ఇటువంటి జరగకుండా మీరు
అటువంటి జరగకుండా మనకి న్యాయం చేయండి చాలండి. మాకు అంతకుమించి మాకు వాళ్ళకి మాకు కూడా ఏంటి మాకు విరుద్ధం సార్.
వీటితో పాటు అక్కడ 25-30 ఉన్నాయండి.
మాకు మాకు కూడా వాళ్ళకి మాకు శత్రుత్వం కూడా అటువంటిది ఏం లేదు. మీడియా ముఖంగా మాకు ముందుండి గోవులకి న్యాయం చేయండి, మాకు కాదండి గోవులకి న్యాయం చేయండి. అటు సంరక్షణ మీరు చూసుకోండి. మేము ఇంకోటి మాకేదో న్యాయం కావాలి దానికి ఏదో చేయమని మిమ్మల్ని ఏం అడగట్లేదండి. మేము అమ్మిన వాళ్ళ మీద మాత్రం చర్యలు తీసుకో.
జంతువులను ఆపాలండి.
అమ్మిన కొన్నవాళ్ళు లేకపోతే అమ్మివాడు అమ్మడండి. కొన్న వాళ్ళ మీద చర్యలు తీసుకోండి, అమ్మి వాళ్ళు ఆటోమేటిక్గా ఆగిపోతారండి. మీ మీడియా ద్వారా ఆన్లైన్ దాన్ని అరికట్టండి. ఆ కలి చూస్తుంటే 2 ఎకరాల పరిధిలో అక్కడ మొత్తం అంతా ఇదే జరుగుతున్నాయండి. అక్కడ ఇప్పుడు ప్రస్తుతానికి ఆల్రెడీ 20 ఆవులు మీడియా ద్వారా అందరూ తీసుకున్నారండి.
20 ఉన్నాయండి.
అవన్నీ మీరు చూసుకుని మాకు న్యాయం చేయొద్దండి, మూగజీవాలకు న్యాయం చేయండి.